తొలితరం కమ్యూనిస్టు కామ్రేడ్ గంధమనేని శివయ్య 47వ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకుని బుధవారం ఉదయం తిరుపతి గంధమనేని శివయ్య మెమోరియల్ సొసైటీ ఆధ్వర్యంలో భారతదేశంలో వందేళ్ల కమ్యూనిస్టు ఉద్యమం సామాజిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలపై దాని ప్రభావం అనే అంశంపై రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రామానాయుడు అధ్యక్షతన సదస్సు నిర్వహించారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పి ప్రసాద్ మాట్లాడుతూ నేడు ఆర్ఎస్ఎస్ కార్పొరేట్ ప్రభంజనంలో కమ్యూనిస్టు పార్టీ పార్లమెంట్లో అడుగు పెట్టలేకపోతున్నాయని తెలిపారు. పొత్తులతో కూడి గెలవలేని పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ఒక్క సీటు కూడా బూర్జావా పార్టీలను వెంబడించాల్సిన పరిస్థితి ఉందని తెలిపారు. సమస్యలపై ఉద్యమాలతో పాటు పార్టీ నిర్మాణాన్ని బలోపేతం చేసుకోవడంపై దృష్టి సారించాల్సి ఉందని తెలిపారు. అన్ని కమ్యూనిస్టు పార్టీలతో ఆంతర్గిక సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. నూరేళ్ల కమ్యూనిస్టు పార్టీ చరిత్రను నెమరవేసుకుంటున్న తరుణంలో వైఫల్యాలను కూడా సమగ్రంగా చర్చించుకోవాలని తెలిపారు. పార్లమెంటరీ వామపక్షాలు నేడు ఫాసిస్ట్ పాలకులు పాలిస్తున్నారని, రాజ్యాంగాన్ని నెట్టివేసి ఫాసిస్ట్ రాజ్యాంగాన్ని నిర్మించేందుకు కుట్ర చేస్తున్నారని తెలిపారు. అదే జరిగితే దేశానికి, ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని తెలిపారు. కమ్యూనిస్టులు బలహీనపడ్డా ఆ పార్టీ భావజాలం సమాజంలో ప్రజల సమస్యలో బలంగా ఉందని తెలిపారు. సమాజంలో ప్రతికూల పరిస్థితులు ఉన్న సైద్ధాంతిక పోరాటాలకు వెనకాడకూడదని తెలిపారు. ధనిక దేశాల నిర్ణయాలతో శ్రమ మీద బతకడం పోయి ఈజీ మనీకి అలవాటు చేస్తున్నారని అన్నారు. రియల్ ఎస్టేట్ రంగంలోనే పెట్టుబడులు ఉన్నాయని, దీని ద్వారా ఉత్పత్తి పెరుగుతుందని తెలిపారు. అదనపు విలువల కనబడిన చోట వర్గ పోరాటాలు తగ్గిపోతున్నాయని తెలిపారు. దీని ప్రభావం వల్ల కమ్యూనిస్టు ఉద్యమాలు తగ్గాయని, దీనిని ఆసరాగా తీసుకుని కమ్యూనిస్టు పని అయిపోయిందని దుష్ప్రచారం చేస్తున్నారని తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటివి వస్తున్న తరుణంలో ప్రపంచం మొత్తం నిరుద్యోగ సమస్య మరింత పెరుగుతుందని తెలిపారు. నిరుద్యోగ సమస్యను ప్రధానంగా తీసుకుని కమ్యూనిస్టులు పోరాడాలని పిలుపునిచ్చారు. సభకు అధ్యక్షత వహించిన ఏ రామానాయుడు మాట్లాడుతూ గంధమనేని శివయ్య ఉమ్మడి జిల్లా పార్టీ కార్యదర్శిగా పనిచేసి బలమైన పార్టీ ఉద్యమాన్ని నిర్మించామని తెలిపారు. పార్టీ చీలిక అనంతరం పుత్తూరు నుండి సిపిఐ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారని తెలిపారు. భూస్వామ్య కుటుంబం నుండి వచ్చిన పార్టీలో అంకిత భావంతో పనిచేశారని పేర్కొన్నారు. సమావేశం ప్రారంభానికి ముందు గంధమనేని శివయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అతిథులను సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి ప్రధాన కార్యదర్శి చిన్నం పెంచలయ్య, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ తదితర నాయకులు పాల్గొన్నారు.
పంటలు పండితే అక్కడ కూలీలు పనిచేస్తూ ఉంటాడని తనని అక్కడ లేకుండా ఇక్కడ పంపించడం జరిగింది. మన పేపర్ల పైన కొనుక్కున్నారు, తిండి లేకుండా గడిపారు, ఈతాకు చేపల పైన కొనుక్కున్నారు. పెద్ద భూస్వామి కుటుంబంలో పుట్టినా కృష్ణారెడ్డి గారు కూడా ఒక రకంగా భూస్వామి కుటుంబమే. ఆయన బిఏ చదువుకొని పార్టీలో పనిచేశారు. లేదా వాద్యారెడ్డి కూడా, రామనాథ్ రెడ్డి కానీ, లేదా సింగరవాడ వాద్యారెడ్డి కానీ, వీరందరూ కూడా రైతాంగ కుటుంబంలో పుట్టిన నమ్మిన సిద్ధాంతం కోసం వారు కడ వరకు కొనసాగారు. వారి స్ఫూర్తి మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. గంధమనేని శివయ్య మరణం ముందుగానే ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ పునర్నిర్మాణం చేయడం కోసం తులసేంద్ర గారిని, తర్వాత కొంతమంది లీడర్ని ఏఐఎస్ఎఫ్ ద్వారా తీసుకురావడం ద్వారా గుంటూరులో చదువుకుంటున్న నారాయణ గారిని తీసుకొచ్చుకొని ఇక్కడ జిల్లా పార్టీ నిర్మాణంలో భాగస్వామ్యం చేయడం ద్వారా మరలా పునర్నిర్మాణం చేయడం పూనుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే కృష్ణారెడ్డికి బతుకున్నప్పుడే గంధమనేని శివయ్య పేరుతో ఒక మెమోరియల్ సొసైటీ ఏర్పాటు చేసుకోవాలా, దాని ద్వారా సోషల్ యాక్టివిటీస్, పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకోవాలనే ఉద్దేశంతోనే గంధమనేని శివయ్య సొసైటీని, మెమోరియల్ సొసైటీని స్థాపించడం జరిగింది. దాని పేరుతో ఈ కళ్యాణ మండపం ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఈరోజు ఆయన వర్ధంతి ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం. ఏదో ఒక సబ్జెక్ట్ పైన విశ్లేషణ చేసుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సంస్కృతి సాంప్రదాయాలపైన, నేడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న దాడులపైన, పాలక వర్గాలు చేస్తున్నటువంటి విధానాలపైన రాబోయే కాలంలో ఎలాంటి పోరాటాలు చేసుకోవాలో, ఈరోజు సంస్కృతి సాంప్రదాయాలపైన జరుగుతున్న దాడుల్ని మనం ఎలా ఎదుర్కోవాలో, బీజేపీ అనుసరిస్తున్న ఆర్థిక విధానాలు కానీ లేదా దానికి అనుగుణంగా ఉన్నటువంటి పార్టీల మనోగతలు, ఈరోజు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, పార్టీలు అనుసరిస్తున్నటువంటి విధానాలపైన ఈరోజు సెమినార్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ సెమినార్కి మార్క్సిస్టు విశ్లేషకులు కామ్రేడ్ పోటు ప్రసాద్ గారు వచ్చారు. రాజకీయ విశ్లేషకులు అని ఒక పక్క చెప్పినా మార్క్సిస్ట్ మేధావి పాపారావు గారు, వారి కుటుంబం మొత్తం కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబమే. బాహాటంగా కమ్యూనిస్ట్ పార్టీని చెప్పకపోయినా మాకందరూ కూడా రాజకీయ పాఠశాలలో చెప్పి పాఠాలు చెప్పారు. ఆయన అపర మేధావి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలపైన మంచి పట్టున్నది, భారతదేశ ఆర్థిక విధానాలపైన కూడా మంచి పట్టున్నది. కామ్రేడ్ పాపారావు గారు కూడా మన సెమినార్కి వచ్చారు. మొదట మన యొక్క సెమినార్ని ఉద్దేశించి మార్క్సిస్ట్ మేధావి, చాలా విషయాలు అపర చాణక్యుడైనటువంటి ఈరోజు పోటు ప్రసాద్ గారు మనం ఉద్దేశించి మాట్లాడతారు.
ఆత్మకంగానే వెనక్కి తీసుకెళ్ళటానికి ఒక ప్రతీఘాత విప్లవ శక్తిగా ఆవిర్భవించింది 1925 సెప్టెంబర్ 27న.
దీన్ని ముందు వైపుకి విప్లవాత్మకంగా ప్రగతిశీల పదంలో సమాజాన్ని నడిపించడానికి కొత్త సమాజం యొక్క ఆవిర్భావం కోసం ఏర్పడింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. అది కూడా 1925 డిసెంబరు 26, 27, 28లో కాన్పూర్లో జరిగినటువంటి సభ. ఈ రెండింటికి ఒక పరిస్థితి, భౌతిక పరిస్థితి ఉంది. సహాయ నిరాకరణోద్యమం చాలా విస్తృతంగా, లోతుగా, సమర్శీలంగా సాగిన ఉద్యమం సాంప్రదాయంగా కాంగ్రెస్ ద్వారా అనేది జరిగింది. ముఖ్యంగా గాంధీ ఇంగ్లాండ్ నుంచి దక్షిణాఫ్రికాకి, తిరిగి దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకి వచ్చిన తర్వాత ఆయన రథసారథిగా మార్చినటువంటి పెద్ద ఉద్యమం సహాయ నిరాకరణోద్యమం. అంతకుముందు అఖిల భారత ఖిలాఫత్ ఉద్యమం నడిపిన, దానికంటే ముందు ఖేడా, చంపారన్, అహ్మదాబాద్ లాంటి కొన్ని ఉద్యమాలు నడిపిన, ప్రధానంగా దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమంగా సాగింది సహాయ నిరాకరణోద్యమం 1920-21లో సాగింది. ఆ సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా ఉత్తరప్రదేశ్లో గోరఖ్పూర్ జిల్లాలో చౌరీ చౌరాలో రైతాంగం తిరగబడి కాల్పులు జరిపిన పోలీసుల మీద తిరగబడ్డ ఫలితంగా ఒక ఘటన జరిగింది. పోలీస్ స్టేషన్ మీద ప్రజలు తిరగబడి అగ్నికి ఆహుతి చేయడం జరిగింది. ఆ ఘటనని సాకుగా చూపెట్టి గాంధీ చౌరీ చౌరా లాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే సహాయ నిరాకరణోద్యమం విరమణ మాత్రమే పరిష్కారం అని చెప్పి భావించి బార్డోలి తీర్మానం చేసి దాన్ని విరమించడం జరిగింది. దేశంలో ఒక తీవ్రమైన నిరాశ, నిస్పృహలు ఏర్పడి అది రాజకీయ రంగంలో స్తబ్దతకి దారితీసింది. అంతవరకు స్వాతంత్రోద్యమం కొత్త పుంతలు దొక్కుతూ ముందుకెళ్తున్న ఒక దశ, ఒక దిశలో ఆ విరమణ అనేది స్వాతంత్రోద్యమ వాంఛలు కలిగిన సమాజం మీద, రాజకీయ వర్గాల మీద, శ్రేణుల మీద తీవ్రమైనటువంటి ప్రతికూల ప్రభావాన్ని కలిగించింది.
దానిని కొంతమంది చరిత్రకారులు, స్వాతంత్రోద్యమాన్ని నిర్వచించిన చరిత్రకారులు, అది ఒక వ్యాక్యూమ్ ఏర్పడింది, అంటే ఒక శూన్యత ఏర్పడింది భారతీయ సమాజంలో ఆ దశలో అని చెప్పడం జరిగింది. ఆ కాలంలో ఒక తీవ్రవాద భావజాలం వ్యాప్తికి ఒక పునాది ఏర్పడింది. సాంప్రదాయ సహాయ నిరాకరణోద్యమం సమరశీలంగా కొనసాగి ఉంటే అది అంత త్వరగా ఆవిర్భవించడానికి అవకాశం ఉండేది కాదేమో.